నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం గొల్లాపల్లి గ్రామానికి చెందిన శ్రీ టంగటూరి ముకుంద గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత పది సంవత్సరాలుగా ఖర్బూజా పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నందుకు గాను ఉత్తమ రైతుగా అవార్డును కూడా తీసుకుని ఉన్నారు. ఇప్పుడు మన ఆర్బీకే ఛానల్ ద్వారా ఖర్బూజా పంటలో పాటించే యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి వివరాలు మనతో పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
ఆర్బీకే ఛానల్కి నమస్కారము.
ఖర్బూజా మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి?
నిర్మల్ ట్వంటీ ఫోర్ రకం సాగు చేస్తాం మేడం.
ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
మూడు ఎకరాల్లో సాగు చేస్తాం మేడం.
ఖర్బూజా సాగు చేసుకోవడానికి అనుకూలమైన సమయం ఏదండి?
ఖర్బూజా సాగు చేసుకున్న దానికి నవంబర్ నుంచి ఈ నిర్మల్ ట్వంటీ ఫోర్ జూన్ వరకు విత్తనం పెట్టుకోవచ్చు. జూన్ దాటిన తర్వాత మనము ఖర్బూజా పంటలు నాటితే వర్షాలతో మనం కుళ్ళిపోతాయి మేడం కాయలు. ఈ నిర్మల్ మాత్రమే అట్లా పెట్టుకోవచ్చు. ఈ ఢిల్లీ వెరైటీ, ఈ గోల్డెన్ గోరి, ఏ కుందన్ అట్లాంటివి మనము జనవరి వరకు మాత్రమే పెట్టుకోవచ్చు.
మీరు సాగు చేస్తున్న ఈ రకం పంటకాలం ఎంతండి?
ఇప్పుడు డిసెంబర్లో నాటే తోట నుంచి కాలం వచ్చి డెబ్బై నుంచి ఎనభై రోజుల వరకు తీసుకుంటుంది మేడం చలికాలం. మళ్ళీ జనవరి నుంచి అరవై రోజులు పడుతుంది మేడం. అరవై రోజు అరవై ఐదు రోజులకే మనకి పంట కాలం పూర్తి అయిపోతుంది మేడం.
ఎకరానికి ఖర్బూజా ఎంత విత్తనం పడుతుందండి?
రెండు వందల యాభై గ్రాముల నుంచి రెండు వందల డెబ్బై గ్రాముల వరకు మనకి ఒక ఎకరాకి విత్తనము సరిపోతుంది మేడం.
నాటుకునే ముందు విత్తనాన్ని ఏమైనా విత్తన శుద్ధి చేస్తారా అండి?
ట్రైకోడర్మా వీడితో విత్తన చేసి మనం నాటుతాం మేడం విత్తనం.
విత్తనం నాటుకోవటానికి ముందుగా నేలను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఒకసారి వివరించండి.
మేడం మూడు తూర్లు మనము ట్రాక్టర్తో బాగా మూడు సార్లు కలియదున్ని బాగా రోటవేటర్ కొట్టి, రోటవేటర్ కొట్టిన తర్వాత మళ్ళా పశువులేరు వేసి, మళ్ళా రెండోసారి కూడా రోటవేటర్ కొట్టిన తర్వాత మళ్ళీ వేపిండి బెడ్లేకి పోసిన తర్వాత లాటర్ లాగి మళ్ళీ మల్చింగ్ వేసి మళ్ళీ ఇత్తనం పెడతాం. మనము ఎంత పంట పండించినా కూడా ప్రతి పంటకి మనము ఎరువులు కాదు ముఖ్యము, ఫస్ట్ పశువుల పేడ చాలా ముఖ్యమైనది. పశువుల పేడ మనము ఎంత మనము తోలితే అంత దిగుబడి మనకు వస్తుంది, కాయ కూడా క్వాలిటీ వస్తుంది, స్వీట్నెస్ వస్తాయి. మార్కెట్లో కూడా మన కాయకి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఎకరాకి మూడు నుంచి నాలుగు ట్రక్కులు కూడా ఎరువు తోలుతాము.
మల్చింగ్ షీట్ వేసిన తర్వాత విత్తనాన్ని ఏ విధంగా నాటుకుంటారండి?
విత్తనానికి ఒకటిన్నర అడుగు హోల్స్ వేస్తాం మేడం మల్చింగ్ పేపర్కి. హోల్స్ వేసిన తర్వాత ఒక ఒకటిన్నర అడుగు మధ్య దూరంలో విత్తనం నాటుతాం మేడం.
మనం విత్తనం నాటుకున్న ఎన్ని రోజులకు మొలకలేదు వస్తుందండి?
విత్తనం నాటిన తర్వాత ఐదు నుంచి ఏడు రోజుల లోపల మధ్యలో వచ్చేస్తుంది మేడం.
చక్కగా వివరించారండి రైతు సోదరులకి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.